Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ అండ్ టేస్టీ జ్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్లో చూసినట్లయితే ఒకటి ఆల్రెడీ గ్రీన్ కలర్ జ్యూస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది కివీతో చేసింది, చాలా యమ్మీగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడైతే గ్రీన్ కలర్లో ఉన్న ఒక ములక్కాయతో ఈ జ్యూస్ని అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వెజిటేబుల్ జ్యూస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి యమ్మీ అండ్ టేస్టీగా ఉండాలంటే నేను వేసినట్లుగానైతే చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా హెల్త్ బెనిఫిట్స్ కావాలి అనిపించినప్పుడు, అన్ని రకాల మినరల్స్ కావాలి అనిపించినప్పుడు ఈ విధంగానైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫ్రెష్గా ఉన్న ఒక ములక్కాయని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తగినన్ని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు బాయిల్ చేస్తే ఈ వాటర్ అనేది సగం వరకే అయిపోతుంది. ఇలా సగం వరకు మిగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత వీలైతే ఒకసారి షార్ప్ నైఫ్ తీసుకొని ఇలా గుచ్చి చూసినట్లయితే ఈ ములక్కాయ డివైడ్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ చేసుకోవాలి. కూల్ అయిన తర్వాత అందులో ఉన్న ములక్కాయని ఒక్కొక్కటిగా తీసుకొని సీడ్స్ని సపరేట్ చేసుకుని గుజ్జుని పల్పుని సపరేట్ చేసుకోవాలి. దీనిలో కేవలం ములక్కాయలో ఉన్న గుజ్జుని మాత్రమే యూస్ చేసుకుని జ్యూస్ చేశారంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇది పచ్చిగా తాగడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా ఉడికించుకొని చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించి గుజ్జుని సపరేట్ చేసినట్లయితే ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగానైతే గుజ్జుని మొత్తం సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసిన వెంటనే జ్యూస్ని తీసుకునేలాగా చేసుకోవాలి. స్టోర్ చేస్తే అంతగా బాగోవు ఇలాంటివి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా జ్యూస్ని చేసుకుని తీసుకోవాలి. ఒకటి మొత్తం సపరేట్ చేయగా ఈ గుప్పెడి వరకు అయితే పల్పు వచ్చింది. ఈ పల్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడా బ్లాక్ సాల్ట్ని వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ లేనప్పుడు వైట్ సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక పది ఆకుల వరకు పుదీనా ఆకులని, ఒక నాలుగైదు స్లైడ్స్ కీరదోసలని కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త పలుకులుగా ఉన్నా పర్వాలేదు, ఇలా వీలైనంత మెత్తటి పేస్ట్ వచ్చేలాగా చేసుకున్నా పర్వాలేదు. ఇలా ఈ రెండు మూడు ఇంగ్రీడియంట్స్ని కలిపి చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక్కటే ములక్కాయ పేస్ట్ చేసి జ్యూస్ చేశారంటే తాగాలి అనిపించదు. ఇలా ములక్కాయ జ్యూస్ తాగాలి అనుకుంటే ఇలా కమ్మగానైతే చేసుకుని తీసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుని కూల్ వాటర్ మొత్తం జార్ నిండా నింపేసేయాలి. ఆ తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా చేస్తే ఎంతో కమ్మగా ఉంటుంది. ఇలా మొత్తం సర్వింగ్ గ్లాస్లోకి వేసిన తర్వాత ఒక పది డ్రాప్స్ వరకు లెమన్ డ్రాప్స్ని యాడ్ చేసుకోవాలి. లెమన్ డ్రాప్స్ కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా ఉండాలి అన్నా, ఎండాకాలం చలవ చేయాలి అన్నా ఈ సబ్జా గింజలు అలాగే లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ సబ్జా గింజలు కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఒక టేబుల్ స్పూన్ నిండా వేసుకుంటే సరిపోతుంది. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి.
ఎక్కువ వేసుకున్నా కూడా తాగాలి అనిపించదు కాబట్టి ఇలా మితంగా వేసుకుని తాగితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి.